నమః. భాగవత కధలు ఈరోజు మొదటి స్కందం పరీక్షిత్తు జననం అన్నమాట. ప్రథమ స్కందం. అశ్వత్థామ శరాగ్ని నుండి శ్రీకృష్ణుని చక్రధారచే రక్షింపబడిన ఉత్తర గర్భస్థుడుగా శిశువు నవమాసములు నిండగా ఒక శుభలగ్నంలో ఉత్తర గర్భం నుండి జన్మించాడు. ధర్మరాజు ఆ శిశువునకు జాతక కర్మాదులు ఘనంగా జరిపించి బ్రాహ్మణులను దీనజనులను భూరిదక్షిణలతో విందు భోజనములతోనూ సంతోషపరిచాడు. ద్విజులు ఆ బాలుని విష్ణురాతుడుగా ప్రసిద్ధి పొందప పొందమని దీవించారు. కానీ మాతృగర్భంలో తనకు దర్శనమిచ్చిన శరాగ్ని నుండి రక్షించిన భగవంతుడు విశ్వమంతటా నిండి ఉన్నాడని అతనికై పరీక్షిస్తూ ఉండేవాడు. అందుచేతే ప్రజలందరూ పరీక్షిత్తు అని పిలిచేవారు. ఒకనాడు విదురుని హితోక్తిచే గాంధారి ధృతరాష్ట్రులు ఆ రాత్రి ఎవరికీ తెలియకుండగా గృహం విడిచి వెళ్ళి హిమవత్ పర్వత ప్రాంతమునకు వెళ్ళారు. ధృతరాష్ట్రుడు యోగాగ్ని చేత శరీరం దహించుకుంటాడు. గాంధారి కూడా అగ్నిప్రవేశం చేసి అతనితో సహగమనం చేసింది. ధర్మరాజు దుర్నిమిత్తములుగని శ్రీకృష్ణుని క్షేమం తెలియగోరి అర్జునుని ద్వారకా నగరమునకు పంపిస్తాడు. అర్జునుడు ద్వారకకు వెళ్ళి శ్రీకృష్ణుని నిర్యాణం తెలుసుకొని హస్తినాపురికి తిరిగి వచ్చి అన్నకు ఆ విషాద వార్త తెలియజేస్తాడు. వికల మనస్కుడైన ధర్మరాజు రాజ్యం నందు పరీక్షిత్తును అభిషేకించి తన సోదరులు ద్రౌపదితో కలిసి ఉత్తరాభిముఖంగా మహాప్రస్థానం చేస్తాడు. దారిలో భీమార్జున నకుల సహదేవులు ద్రౌపది తమ శరీరములు విడిచి వైకుంఠమునకు చేరారు. విదురుడు ప్రవాస తీర్థములో ప్రాణత్యాగం చేసి తన యమలోకాన్ని చేరాడు. ఈ ఇంద్రుడు పంపిన రథంపై ధర్మరాజు బొందుతూ స్వర్గానికి చేరాడు. పరీక్షిత్తు పెద్దల శిక్షణలో పెరిగి పెద్దవాడై మహాభక్తునిగా ఉంటూ ప్రజలను ప్రజను రంజకముగా రాజ్యపాలన చేస్తూ ఉత్తర కుమారుని పుత్రిక అయిన ఐరావతిని వివాహమాడాడు. ఈ ఇరావతి పరీక్షిత్తుల జననమే జయాదులు అనేకులు అనేకులు పుత్రులు జన్మిస్తారు. ఒకనాడు మహారాజైన పరీక్షిత్తు ప్రజలను దుష్టముఖముల బారి నుండి రక్షించటానికై వేటకై వెళ్ళి వనమునకు బయలుదేరాడు. చాలా సమయము వేటాడి అలసిపోయిన పరీక్షిత్ మహారాజుకి దాహం వేసినది. నీటిని అన్వేషిస్తూ ఒక తపోవనానికి చేరాడు. సమీకుడనే ఋషి ఆ తపోవనంలో సమాధిగతుడై ఉన్నాడు. రాజు నీటిని ఇమ్మని ఎన్నిసార్లు అడిగినప్పటికీ తపంలోనున్న ముని పలుకులేదు. కోపించిన పరీక్షిత్తు ఈ ఋషి గర్విష్ఠ అని కోపించి మరణించిన సర్పమును ఆ ముని మెడలో వేసి నగర నగరమునకు తిరిగి వెళ్ళిపోయాను. తర్వాత తన పరివారాన్ని కలుసుకొని రాజధానికి తిరిగి వెళ్ళాడు. ఆ సమీపంలో ఆడుకుంటున్న మునికుమారులు ఈ విషయాన్ని ఆ మునికుమారుడైన శృంగికి తెలియజేశారు. అది విన్న వెంటనే శృంగి కోపం చేత నిండు కోపం నిండిన మనసుతో రాజును అప్పటికి ఏడవ రోజే తక్షణ విషాగ్నిచే మాడి చనిపోవదురని శపిస్తాడనమాట. సమాధిని విడిచిన తర్వాత శమీకుడు విషయం తెలుసుకొని చాలా చింతించి రాజు చేసిన చిన్న అపరాధమునకు అంత ఘోర శిక్ష తగదని కుమారుని మందలించి ప్రాణ సంరక్షణకై ప్రయత్నం చేసుకొనమని తన శిష్యుల చేత రాజునకు కబురు చేస్తాడు. శాప వృత్తాంతం తెలుసుకున్న పరీక్షిత్తు రాజర్షి అగుడు చేత తిరిగి శపించే శక్తి కలిగి ఉన్న మునకుమారుడైన శృంగిని శపించలేదు. నేను వేటకే ఎందుకు వెళ్ళాను? శమీక మునీంద్రుడు సమాధిలో ఉండగా సర్ప శవాన్ని తన భుజంపై ఎందుకు వేశాను? క్రోధవశమున అలాంటి తప్పిదం ఎందుకు చేశాను అని పశ్చాత్తాపం చెందినవాడే ఏడవ రోజు రాబో మరణం సిద్ధమయ్యాడు. రాజ్యమును విడిచి నిరాహార దీక్ష అవలంబించి గంగా నది వద్దకు పోయి చిత్తమును గోవింద పదాయత్తం చేసి ప్రాయోపవేశం ప్రారంభించాడు. ఈ సంగతి తెలుసుకున్న బ్రహ్మర్షి, దేవర్షి, రాజర్షి పుంగవులు శేష శిష్య సమేతులై ఆచటగా వేంచేశారు. వారందరికీ దండ ప్రణామములు చేసి వారిని కూర్చుండబెట్టి, ఓ మహర్షులారా, నేను జీవించగలిగే ఏడు రోజుల కాలం సంసార సాగర తరం మోక్షం పొందగలిగే ఉపాయం ఉపదేశించండి అని ప్రార్థించాడు. అతనికి ఏమని సమాధానం ఇవ్వాలని మహర్షులు ఆలోచిస్తుండగా శుకయోగేంద్రుడు తాను అచ్చటికి వచ్చాడు. అతన్ని పూజించి కూర్చోబెట్టి, పిదప రాజు, ఓ వివేకదుర్య, సకల పురాణ ఇతిహాస విజ్ఞాన కన్నికమైన నీవు నాకు మోక్ష మార్గము ఉపదేశించాలి అని ప్రార్థించాడు. ప్రథమస్కందం సమాప్తం.